చేశారు.
హ్మ్.
కాబట్టి ఈ దఫా అప్పులు మరీ ఎక్కువ చేయడానికి అవకాశం ఉండదు.
హ్మ్.
రెండవది, సంపాదన పరంగా ఎంత పెరిగిందో ఆ సంపాదనతో జీతాలు పెంచాలి, మిగతా ఖర్చులు పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
వాటిని కౌంట్ వేసుకుని పెంచారు, రాశాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఈ కౌంట్ ఇదివరకు ఉండేది,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది మనం జాగ్రత్తగా చూసి చెప్పాలన్నట్టు.
హ్మ్.
కానీ కరెక్ట్గా మేనిఫెస్టో టైంకి వచ్చేటప్పటికి పోనీయండి అయ్యి అని చెప్పి చెప్పేసేవాడు ఆయన, చేసేసేవాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉచిత విద్యుత్ ఎందుకు ఇవ్వనన్నారు చంద్రబాబు గారు తొంభై తొమ్మిదిలో?
హ్మ్. హ్మ్.
తొంభై తొమ్మిదిలో మేనిఫెస్టోనే కదా అది, కాంగ్రెస్ పార్టీది.
అవును.
అప్పుడు ఉచిత విద్యుత్ ఎందుకు ఇవ్వనన్నారు? అసాధ్యం అది, బట్టల మీద ఆరేసుకోవాలి దాని మీద అని చెప్పి.
అవును. తీగల మీద బట్టలు.
బట్ రాజశేఖర్ వచ్చి అమలు చేసి చూపెట్టాడు కాబట్టి సచ్చినట్టు ఇవ్వాల్సి వచ్చింది అది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు వచ్చేటప్పటికి సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ చెప్పి చేయలా, అదే ఇతను అమలు చేసి చూపెట్టాడు
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
డ్వాక్రా రుణమాఫీ రైతులకి చంద్రబాబు ఇస్తానన్నది ఇవ్వకపోతే jagan ఇస్తానన్నది ప్రతి ఏడాది ఇచ్చాడు కదా, పన్నెండున్నర వేలు అన్నది పదమూడున్నర వేలు అది ఇచ్చాడు కదా కేంద్రం దాంతో కూడా కలిపిన ఓవరాల్.
అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇతనేమంటాడు, నేను చెప్పేదే చేయగలుగుతా, చేస్తానన్నదే చెప్తానంటాడు.
హ్మ్.
ఆయన నన్ను నమ్మండి నేను చేయగలను అంటాడు, ఆయన్ని నమ్మండి నేను చేపిస్తానంటాడు పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరితో మాకు సంబంధం లేదు, మా మేనిఫెస్టో వేరంటుంది బీజేపీ.
హ్మ్.
తేడా
వీటితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల రూపంలో కానీ, లేదంటే వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి నడుస్తున్న వ్యవహారంలో కానీ అది కూడా ఒక పరీక్ష అవుతుందా? దాన్ని పెద్ద పట్టించుకోరా?
ఖచ్చితంగా ఉంటుంది పరీక్ష. ఏదైనా ఎలక్షన్స్ అప్పుడు సామదాన భేద దండోపాయాలు పనిచేయవు ఇక్కడ, అస్త్రాలే. ఇదొక కార్పెట్ బాంబింగ్ చేశారు jagan మీద. మన కార్పెట్ బాంబింగ్ అంటారు. కార్గిల్లో యుద్ధం సందర్భంలో అప్పర్ హ్యాండ్.